టాబ్లెట్స్ వేసుకుంటున్నారు, అయినా కానీ పెయిన్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూ ఉందా? అలా చాలా మందికి బాడీ పెయిన్స్ అనేవి కొన్ని ఎన్ని టాబ్లెట్స్ వేసుకున్నా రిపీటెడ్ గా వస్తూనే ఉంటాయి. దానికి కారణం ఏంటి అని ఎప్పుడైనా ఆలోచించారా? దానికి కారణం మనం కొన్ని ఎమోషన్స్ లైక్ కోపం, బాధ, యాంగ్జైటీ, ఫియర్ ఇలాంటి ఎమోషన్స్ ని యాక్సెప్ట్ చేయకుండా, ఎక్స్ప్రెస్ చేయకుండా వాటిని సప్రెస్ చేసి ఉంచినప్పుడు ఈ ఎమోషన్స్ అనేవి ఓవర్లోడ్ ఎక్కువైనప్పుడు మన బ్రెయిన్ బాడీ పెయిన్స్ రూపంలో మనకి కమ్యూనికేట్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనము రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువైపోయాయి, సపోర్ట్ అనేది తక్కువైపోయింది అని ఫీల్ అవుతూ లైఫ్ లీడ్ చేస్తున్న వారికి నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్ అనేవి రిపీటెడ్గా వస్తూ ఉంటాయి. కొంతమంది కోపం, యాంగ్జైటీ, భయం వంటి వాటిని సప్రెస్ చేస్తూ ఉన్న వారికి స్టమక్ ఇష్యూస్ అనేవి రిపీట్ అవుతూ ఉంటాయి. సాడ్నెస్ని సప్రెస్ చేస్తూ ఉన్న వారికి చెస్ట్ టైట్నెస్ అనే ప్రాబ్లం అనేది రిపీట్ అవుతూ ఉంటుంది. నిజానికి ఇవి బాడీ ప్రాబ్లమ్స్ అయితే మెడిసిన్స్ తీసుకొని రెస్ట్ తీసుకుంటే క్యూర్ అవుతాయి. బట్ ఇవి రిపీటెడ్గా వస్తూ ఉన్నాయి అంటే మీరు emotional awareness లేక, కొన్ని యాక్సెప్ట్ చేయలేక సఫర్ అవుతూ ఉన్నారని అర్థం. మనం emotional awareness ఎప్పుడైతే తెచ్చుకుంటామో ఇలాంటి ప్రాబ్లమ్స్ని ఈజీగా మనమే క్యూర్ చేసుకోవచ్చు. మరి మీరు సప్రెస్ చేసిన ఎమోషన్స్ వల్ల మీరు సఫర్ అవుతున్న పెయిన్ ఏంటో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ బెస్ట్ ఫ్రెండ్తో ఈ వీడియోని షేర్ చేసుకోండి.